మావోయిస్టు ప్రభావిత ప్రాంతమైన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పోలింగ్ నిర్వహణకు పకడ్బందీ ఏర్పాట్లు చేసినట్టు జిల్లా ఎస్పీ రోహిత్ రాజు తెలిపారు. అంతర్రాష్ట్ర సరిహద్దులతో పాటు జిల్లా సరిహద్దు ప్రాంతాల్లో ప్రత్యేకంగా చెక్పోస్టులు ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రజలు స్వేచ్ఛగా ఓటు వేసేందుకు అన్ని ఏర్పాట్లు చేశామంటున్న జిల్లా ఎస్పీ రోహిత్ రాజుతో మా కొత్తగూడెం ప్రతినిధి వనామా శివ face to face.
Bhadradri Kothagudem జిల్లాలో రానున్న లోక్సభ ఎలక్షన్స్కి సంబంధించి పూర్తి స్థాయిలో భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు పోలీస్ యంత్రాంగం. ముఖ్యంగా ఎల్డబ్ల్యూఈ ఎఫెక్టెడ్ ఏరియా కావడంతో భారీ బందోబస్తుతో పాటు ఎఫెక్టెడ్ ఏరియాస్ మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈ వివరాలు మనకు వివరించడానికి జిల్లా ఎస్పీ రోహిత్ రాజు గారు మనతో ఉన్నారు. వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి, రేపు పదమూడున జరగబోయే లోక్సభ ఎలక్షన్స్కి సంబంధించి ఎటువంటి బందోబస్తు ఇస్తున్నారు, ఓటర్స్కి ఎలాంటి భరోసా కల్పిస్తున్నారు?
సో బేసికల్ అండి, మనకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రెండు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. ఒకటి మనకు ఖమ్మం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా మహిబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ. మీరు అన్నట్టుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా హైలీ ఎల్డబ్ల్యూ ఎఫెక్టెడ్ ఏరియా. మనకు బీజాపూర్, సుక్మా డిస్ట్రిక్ట్స్ ఆఫ్ ఛత్తీస్గఢ్ కూడా మనకు బార్డర్ ఉన్నాయి. సో దీనికి తగ్గట్టు కూడా మనకు nine seventy one polling stations ఉన్నాయి ఓవరాల్ జిల్లాలో, మహిబాద్, ఖమ్మం మొత్తం కలిపి కూడా. దీనిలో మనకు ఒక నూట నలభై ఆరు సమస్యాత్మక పోలింగ్ లొకేషన్స్ ఉన్నాయి. దీంట్లో మెయిన్లీ ఎల్డబ్ల్యూ రిలేటెడ్. సో వీటన్నిటికీ కూడా మేము సిఆర్పిఎఫ్ ఫోర్సెస్ను డిప్లాయ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా బార్డర్ ఏరియాస్లో ఎటువంటి లైక్ క్రాస్ బార్డర్ మూవ్మెంట్ లేకుండా కూడా గ్రే హౌండ్స్, అదేవిధంగా డిస్ట్రిక్ట్ స్పెషల్ పార్టీని కూడా డిప్లాయ్ చేయడం జరుగుతుంది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అంటేనే ఏజెన్సీ ప్రాంతం ఉంది. అంటే ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉన్నారు, అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉన్నారు, ట్రైబల్ ఏరియా, ఇంటీరియర్ ప్లేసెస్ ఉంది. ఓటర్ అవేర్నెస్ అవేర్నెస్ పైన పోలీస్ యంత్రాంగం ద్వారా ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
సో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ తరఫు నుంచి అందరికి కూడా ఎన్ని ఎల్డబ్ల్యూ లొకేషన్స్ ఉన్నా కూడా మేము ప్రాపర్గా బందోబస్తు ఏర్పాట్లు చేసినాం. ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా జాగ్రత్తగా మేము డిప్లాయ్ చేస్తున్నాం. అదేవిధంగా మా నుంచి కూడా ప్రజలకి మే మెయిన్గా ఇంటీరియర్ ఏరియా ప్రజలు ఎవరైతే ఉంటారో ట్రైబల్స్కి వాళ్ళందరికీ కూడా ఊర్లలోకి వెళ్ళి, విలేజెస్కి వెళ్ళి కూడా వాళ్ళకు మోటివేట్ చేయడం జరిగింది. లైక్ మీ ఓటేస్తే మీ భవిష్యత్తును మీరే డిసైడ్ చేసుకుంటారు అని చెప్పడం జరుగుతుంది. I always request you to come out and cast their vote. ఎందుకంటే లైక్ పోలింగ్ డే అనేది ఒక హాలిడే కాదు. ట్రిప్స్ అవి ఇవి ప్లాన్ చేసుకోకుండా మీరు బయటికి వచ్చి ఏదైతే బ్రైట్ ఫ్యూచర్ దేశం కోసం మీరు చూస్తున్నారో అది రావాలంటే ఫస్ట్ మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళి మీరు ఓటు అనేది ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఓటు హక్కు వినియోగించకుండా కూడా దేశం మారలేదు ఇవన్నీ అనే ముందు ఫస్ట్ మనం బయటకు వచ్చి ఓటేస్తే డెఫినెట్లీ ఏదైతే మార్పు కోరుకుంటామో డెఫినెట్లీ దానికోసం ప్రయత్నించవచ్చు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రానున్న లోక్సభ ఎలక్షన్స్కి సంబంధించి పోలీస్ యంత్రాంగం తరపున పూర్తి బందోబస్తు అంటే స్వేచ్ఛ.